అంటే BJP ఎమ్మెల్యేలు మరి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధి కోసం ప్రయత్నం చేయట్లేదా? ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకే అభివృద్ధి కావాలన్నా వీళ్ళకి అవసరం లేదా అనేది ప్రశ్న.
హలో, ఎక్కడి నుంచి అండి? హలో,
Vahini TV లైవ్ నుంచి మాట్లాడుతున్నా నరేష్.
చెప్పండి చెప్పండి నరేష్,
ఆ రాకేష్ రెడ్డి గారు ఆర్మూర్ ఎమ్మెల్యే లైన్ లో ఉన్నారు మనతో పాటు. అన్న ఒకటే ఒక ప్రశ్న, రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నాడంటే మా పార్టీలోకి వచ్చే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా అభివృద్ధిని చూసే వస్తా ఉన్నారు, అభివృద్ధి కోసం వస్తా ఉన్నారు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో అని చెప్తా ఉన్నారు.
చెప్పండి.
సో ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధి మీకు అవసరం లేదా, మీరు ఎందుకు పోరు అనేది నా ప్రశ్న.
అసలు ఆరు నెలలు చేసిన అభివృద్ధి ఏంటి ఫస్ట్ అది చెప్పమానండి.
అంతేనా
కొడంగల్ తప్ప కొడంగల్ తప్ప లేకపోతే కమ్మదొరలు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి ఒక మూడు జిల్లాలకు దోసుకపోయింది తప్ప ముప్పై జిల్లాలు చేసిన అభివృద్ధి చెప్పమానండి.
అన్న? ఓకే. మరి ఎందుకు పోతున్నారు వీళ్ళంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు?
ఇగో ఒకటి ఎందుకు పోతున్నారంటే నాకు తెలిసి ఇలా చట్టాలు ఇంత కఠినంగా చేయాలంటే తాలిబాన్లు చేసినట్టు చట్టాలు చేయాలి రేవంత్ రెడ్డి సర్కార్ మీద.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎవరెవరైతే ఎవరెవరైతే అతను పార్టీలో చేర్చుకున్నాడో, దయచేసి జాగ్రత్త తెలంగాణ సమాజం, కొద్దిగా రాజకీయ స్పృహ ఉన్నోడు, రేపు తెల్లారి రాజకీయాలకు రావాలనుకున్నాడు, ఇతను ఎవరెవరైతే చేర్చుకున్నాడో అవన్నీ ఇతను ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడండి వాళ్ళ మీద స్పీచెస్ అన్ని లైవ్ లో పెట్టండి.
ఓకే.
ఈ ఎంతటి దుర్మార్గుడో ఆ కేసీఆర్ కన్నా వెయ్యి రెట్లు దుర్మార్గుడు రేవంత్ రెడ్డి.
అప్పుడు చెప్పండి, రాళ్లతో కొట్టి చంపమన్నాడు పార్టీలు మారినోడిని.
ఇవా రాళ్ళతో కాదు, దానం నాగేందర్ అన్నని దివాన్ దాబాగానే బీడీలు అమ్ముకున్నాడు అన్నాడు.
అవును.
బీడీలు అమ్ముకున్నోడు ఈయన పక్కన ఎట్లా కూర్చుంటే పోచారం శ్రీనివాస్, ఇవన్నీ నేను అనట్లేదు, ఇవన్నీ ఈ ఫోర్ ట్వంటీ వాగ్దానాలు ఇచ్చిన ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి మాట్లాడిన మాట.
ఓకే. సిగ్నల్ కట్ అయినట్టుంది, రీకనెక్ట్.
రేవంత్ రెడ్డి గతము మరి నేను అన్ని అన్ని విలువలకు తిలోదకాలు ఇస్తాను అని చెప్పమని ఓపెన్ గా.
ఓకే.
ప్రజాస్వామ్యం లేదు, ఏం లేదు, మేము అనుకుంటే దోసుకుంటాము, అనుకుంటే తెలంగాణ ప్రజలు మోసం చేస్తాము,
ఓకే.
ఎన్ని ఎన్ని అబద్ధాలని చెప్తాము, రుణమాఫీ అంటాము, రైతు బంద్ అంటాము, ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై చేయలేదు. అప్పుడు పేపర్లలో ఫుల్ యాడ్ ఇచ్చినప్పుడు కోట్ల కొద్ది పేపర్ యాడ్లు ఇచ్చారు కదా ఈ రేవంత్ సర్కారు. రేవంత్ కావచ్చు, ఇప్పుడు పెద్ద గ్రూప్ పన్నెండు మంది మంత్రులు, పెద్ద సీనియర్ మంత్రులు కావచ్చు, పెద్ద పెద్ద పేపర్ యాడ్లు ఇచ్చారు కదా. డిసెంబర్ తొమ్మిది తారీఖున రుణమాఫీ, ఫిబ్రవరి ఒకటి నాడు మెగా డిఎస్సి, ఎటువంటి రాహుల్ ఖాన్
ఓకే. ఓకే.
ఆ యువ యువ డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్, ఇవన్నీ మర్చిపోయారు తెలంగాణ ప్రజలు. అప్పుడు పదేళ్ళ ధోరణి అట్లా మోసం చేసిండు, ఈ రెడ్డి రాజ్యం ఇట్లా మోసం చేస్తున్నాడు.
ఓకే. ఇప్పుడు
దానికి మళ్ళీ మీరు దానికి చర్చలు మమ్మల్ని అడగడము, అవన్నీ ఎవరెవరైతే పార్టీలకు వస్తున్నారో అతను రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికల ప్రచారం ఏమేమి మాట్లాడిండో ఆ క్లిప్స్ పెట్టండి.
ఓకే.
దానికి సాక్ష్యాలు ఎందుకు, నిజాలు ఎందుకు, అబద్ధాలు ఎందుకు?
అంటే ఎనిమిది మంది BJP ఎమ్మెల్యేలు,
ప్రపంచం ప్రపంచం నగ్నంగా చూడాల రేవంత్ రెడ్డి వ్యక్తిత్వాన్ని.
ఎమ్మెల్యే గారు ఎనిమిది మంది ఎనిమిది మంది BJP ఎమ్మెల్యేలు గెలిచిన తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎనిమిది నియోజకవర్గాలకు మరి అభివృద్ధి అవసరం లేదా అనేది చర్చ.
ప్రపంచంలో ప్రతి ఒక్కరు చూడాలా. ఏమంటున్నారు
మీరెందుకు చేరరు అనేది ప్రశ్న ప్రజలు అడుగుతా ఉన్నారు.
అండి? ఎవడపసోము ఎవడపసోము అంటున్నా. ఇది మా మా వాటా లేదా తెలంగాణలో? మా వాటా లేదా? ఈ అప్పులలో మా వాటా లేదా? ఏం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళిస్తున్నాడా? ఎవరింటికి వెళ్తున్నారు డబ్బులు? భలే మాట్లాడుతున్నారు.
కాబట్టి మీరు ఎవరు పార్టీ మారరు.
మేము కలిసి పోట్లాడతాం, ప్రజాస్వామ్యయుతంగా పోరాడతామండి. మా హక్కుల గురించి పోట్లాడతాం, మా వాటా గురించి పోట్లాడతాం. అవసరమైతే ఉత్తర తెలంగాణ మొత్తం కదుపుతాం. దొంగలు దోసుకపోయినట్టు దోసుకపోతున్నారు దక్షిణ తెలంగాణకు.
ఓకే.
అన్ని సాక్ష్యాలతో సహా పెడతాను నేను. ఏంటంటే గ్రీన్ ఛానల్ పేమెంట్ మహబూబ్ నగర్ కు ఎవడపసోమండి అది? ఎవడు అడిగేవాళ్ళు లేడా? నిన్నగాక మొన్న మూడు రోజుల ముందు వన్ ఇయర్ లోపల అన్ని కంప్లీట్. మరి నిజామాబాద్ యాభై ఏళ్ళు కావాలా, వరంగల్ ఎనభై ఏళ్ళు కావాలా, ఆదిలాబాద్ వంద ఏళ్ళు కావాలా? రేవంత్ రెడ్డికి సరైన టైంలో సరైన సమాధానం చెప్తాం. ప్రజా ఉద్యమం లేస్తాం.
ఓకే.
ప్రతిపక్షంగా ప్రతి ప్రజలందరినీ మేల్కొంటాయి. ఏ మీరు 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 పత్రిక మీడియా ఏంటండి ఇంత ఇంత దారుణంగా దిగజారిపోయింది. మళ్ళీ అప్పుడే దొరలు బెదిరించిండ్రు అన్నారు. మొన్న మహబూబ్ నగర్ స్టేట్మెంట్ చూడండి.
ఓకే.
ఎవరిదండి సొమ్ము? నల్గొండలేమో వీళ్ళు పెట్టుకుంటారు రివ్యూ, కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరికి వచ్చినట్లు మొత్తం ఈ రాష్ట్రం. అక్కడనేమో తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమ్ వాళ్ళు ముగ్గురు పెట్టుకుంటారు. దొరికినోడు దొరికినట్టు దోసుకుంటుంది కారా తెలంగాణ వచ్చింది,
ఓకే.
కాంగ్రెస్ వచ్చింది. కళ్ళు ఒళ్ళు మా దుఃఖం ఇట్లా ఇట్లా రక్తం వస్తున్నది. మా ఆరుమూరుకు ఆరు వేల రూపాయలు ఇవ్వలేదు.
ఓకే.
మా మీద ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసిండు. ఎవడవసరము? రేపు మేము కట్టద్దా? ఆరుమూరు ప్రజలు కట్టద్దా ఈ అప్పు?
కానీ ఆర్మూర్లా మరి మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గుట్టలు దోసుకుండు, కొండలు దోసుకుండు, అక్రమాలు తీస్తాం, అవినీతి తీస్తాం, బయట పెడతామని చెప్పారు కదా, అది ఎక్కడ దాకా వచ్చింది?
ఎవడు అడిగే లేడు ప్రజాస్వామ్యంగా.
మరి ఆయనకు శిక్షార్హుడా కాదా?
జీవన్ రెడ్డిని వదిలి
వదిలిపెట్టిరా?
జీవన్ రెడ్డిని వదిలిపెట్టండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి దోసుకుంటుంటే జీవన్ రెడ్డి ఎందుకు తీసుకొస్తారండి?
అంటే ఇప్పుడు మీకు ఆ నియోజకవర్గ ప్రజలు బాధ్యత పెట్టారు కదా మా ఎమ్మెల్యే అని.
మళ్ళీ అదే చెప్తున్నాం కదా, అడుగుతున్నాం కదా, మాకు ఇస్తామన్నా ఏ ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ దోసుకపోయిండు మధిరకు. నాకు నేను తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడాను. అసలు ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కొడంగల్ కాకుండా సెకండ్ పైలట్ ప్రాజెక్ట్ ఆర్మూర్కి ఇవ్వన్నాను, ఇస్తామన్నారు. సమాధానం ఇచ్చారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇళ్ళకి ఏం రాజ్యాంగం మీద ఏం విలువలు ఉన్నాయండి? దాన్ని మళ్ళా దోసుకపోయినట్టు ఒక ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఒకటి మధిర కొండ పోయిండు. ఇక వీళ్ళిద్దరేనండి. వీళ్ళు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వీళ్ళు.
ఓకే.
మధిర కొడంగల్ గురించి ఆలోచించారు వీళ్ళు మంత్రులా అండి? ముఖ్యమంత్రి గారంటే ఉప ముఖ్యమంత్రి గారంటే రాష్ట్రానికి తల్లిదండ్రులు అండి వాళ్ళు.
ఇద్దరు కలిసి దోసుకపోతారా? మధిర ఒకళ్ళు, కొడంగల్కి ఒక్కడు.
ఓకే
ఇదా తెలంగాణ ప్రజలు. ఆదిలాబాద్ వాడు, వరంగల్ వాడు, పరకాలోడు, ఏటూరు నాగారం వాడు, ఉట్నూరోడు బతకద్దు. మళ్ళా నక్సలిజం బేవాలా, మా పిల్లలు చావాలా?
ఓకే సో ఫైనల్ గా చెప్పండి ఫైనల్ గా చెప్పండి ఇంకొకటి స్పెక్యులేషన్స్ ఉన్నాయి, కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి.
లక్షల
ఏంటి అంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుంది, కేసీఆర్ బయటపడాలి అన్ని సమస్యల నుంచి అంటే one step solution for all problems అన్నట్టుగా కనపడతా ఉంది. సో
ఓ ఈ రాజకీయ స్పెక్యులేషన్స్ నరేష్ ఇదంతా కరెక్ట్ కాదు. ఫస్ట్ ఈ రేవంత్ రెడ్డి డిస్కషన్ ఎక్కువ జరగాలి ఇప్పుడు తెలంగాణలో.
ఓకే
ఒక రాక్షసుడు ఒక అమాయకుడు ముసుగులో పరిపాలన చేస్తున్నాడు. రేవంత్ కేసీఆర్ గారేమో మాజీ ముఖ్యమంత్రి డైరెక్ట్ గా చేసిండు రాక్షస పరిపాలన.
సో ఆరు నెలల్లో రాక్షసుడు అయిపోయింది రేవంత్ రెడ్డి మీ మాటలను బట్టి.
అంటే ఇది కాదా? పిలిచిన పిలిచిన తిట్టిన తిట్టినట్టు బట్టలు కప్పుడు. నిన్ననే రెండు వేల ఆరు వందల కోట్ల జిఎస్టీ రికవరీ లేదు, నూట అరవై ఏడు కోట్లు వచ్చింది. ఎవడండి ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు రికవరీ అయిన ముందు ఒక్క మొన్న ఇప్పుడు కాళేశ్వరం ప్రసక్తి ఎందుకు వత్తలేదు? టెలిఫోన్ ట్యాపింగ్ ఎక్కడికి పోయింది? అందరినీ బ్లాక్ మెయిల్ చేసుకుంటా ఈ పార్టీ. ఇప్పుడు ఒకటి గమనించండి, తెలంగాణ ప్రజానీకం మొత్తం మీడియా కావచ్చు, మేధావులు కావచ్చు, ఇంటలెక్చువల్ కావచ్చు, లేకపోతే నిజాయితీగా ఇంట్లో కూర్చున్న రాజకీయ నాయకులు కావచ్చు, ఇప్పుడున్న పరిస్థితులు కంపు భరించలేక ఎటువైనా ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి కాళేశ్వరం స్కామ్ ఎటువాయ్, ఈ టెలిఫోన్ ట్యాపింగ్ స్కామ్ ఎటువాయ్, డ్రగ్స్ మాఫియా ఎటువాయ్, ఎటువాయ్, నయ్యం టైర్ ఎటువాయ్, వేల మంది వేల ఎకరాలు ఏం ఏం జరుగుతున్నాయి?
అన్ని విచారణ జరుగుతున్నాయని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అన్ని విచారణ జరుగుతున్నాయి, జ్యుడిషియల్ ఎంక్వైరీలు ఉన్నాయి, జ్యుడిషియల్ ఎంక్వైరీలు ఉన్నాయి.
ఏడు ఇంకా ఏడు నెలలు అయితే అయిపోతుంది, ఇంకా ఏడు నెలలు అయిపోతే మర్చిపోతారు. అవి ఎక్కడెక్కడ మీకు చెప్పాలంటే సరైన వేదికల మీద స్పందిస్తాం, శాసనసభ వేదికల మీద స్పందిస్తాము. ప్రోటోకాల్ లేదు, ఏం లేదు, గౌరవం లేదు. ఆ అంటే పగ నేర్పుతావా రేవంత్ రెడ్డి? ఎమ్మెల్యేలకు మాట్లాడు, మేము ప్రతీకారం తీసుకోమా, మేము అధికారంలో వచ్చిన మీ సంగతి ఏంది?
ఓకే
ఇప్పుడు ఎన్నుకున్న వదిలేసి ఓడిపోయిన ఇన్ఛార్జ్ పెట్టి వాటి ద్వారా అభివృద్ధి చేపిస్తావా నువ్వు? మరి రేపు మేము గెలిచినాక నీ పని ఏం చేయాలా?
చెప్పండి కదా, ఓడిపోయిన వాళ్ళంతా వాళ్ళ ఎమ్మెల్యే లెక్కనే అని చెప్పి వాళ్ళ కాన్స్టిట్యున్సీ వల్ల.
ఇదే ప్రజలు అంటే రాజ్యాంగబద్ధంగా బర్తరఫ్ చేయాలి అతన్ని. అట్లాంటి పదాలు మాట్లాడచ్చా? ఎట్లయితే ఫోర్ ట్వంటీ ఓటుకు నోటు కేసులు ఉన్నాను, అన్ని చూశాను, జైలు చూశాను, కేసులు చూశాను, ఎన్ని ఎదుర్కొంటా అనుకుంటా ఎట్లా? ప్రజాస్వామ్యబద్ధంలో ఒక ఉన్నతమైన పదవి అధిరోహించినప్పుడు కొద్దిగా ఉన్నత విలువలు తీసుకెళ్ళాలి. ఇంతకు ముందోడు ఎవడు చేసిన తప్పులు సర్దిద్దుకోవచ్చు కదా నరేష్.
సో ఈ ప్రశ్నలన్నీ మీరు అసెంబ్లీలో లేవనెత్తుతారు, చూడొచ్చు మేము ఈ అసెంబ్లీ సెషన్స్ లో ఉంటాయి ఖచ్చితంగా.
నేను అనేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సభనే జరగనివ్వము.
Okay, thank you.
ప్రజా సమస్యల మీద స్పందిస్తాము, ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక నిర్ణయాలన్నీ ప్రశ్నిస్తాము.
ఓకే ఎమ్మెల్యే గారు, thank you, thank you so much M L A గారు.
Okay okay.
ఇది ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు చెప్తున్నారు. సో రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉందంటే రాక్షస పరిపాలన అయ్యింది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు బీజేపీ ఎమ్మెల్యేలు. నేనేమంటా అన్నా అంటే ఇక్కడ అన్నాడు కదా అభివృద్ధిని చూసే ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరుతున్నారు అన్నప్పుడు మరి బీజేపీ ఎమ్మెల్యేలు ఎందుకు చేరరు అంటే చూసిరు కదా ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేల స్పందన. ఆర్మూర్ ఎమ్మెల్యే అట్లే కామారెడ్డి ఎమ్మెల్యే. ఇక న్యూయార్క్ ధీటుగా మహేశ్వరం అభివృద్ధి, రాచకొండలో మరో ఫిల్మ్ సిటీ ఏర్పాటు చేస్తాం, వన మహోత్సవంలో ఈత తాడి చెట్లకు ప్రాధాన్యం, కాటమయ్య రక్షణ కవచం ప్రారంభంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయిపోయింది కూలిపోయింది అన్నాడు, ఏడున్నాడు, రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు, ఎవరున్నారు ఎవరు పోయారని నగరాన్ని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఎమ్మెల్యేలు ముందుకొచ్చారు. ఇగో సో తెలంగాణను బాగు చేసుకోవాలని వారు ప్రభుత్వానికి మద్దతు పలుకుతున్నారు. ప్రభుత్వాన్ని పడగొడతామని ఇద్దరు అచ్చోసిన ఆంబోతుల్లా మైసమ్మ పోతుల్లా మాట్లాడుతున్నారు. ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ bjp పడగొడతామంటే ఎమ్మెల్యేలు ముందుకొచ్చి సర్కార్ నిలబెడుతున్నా అన్నారు. సో మూడు నెలలు ఆరు నెలలు కాదు పదేళ్ళు ప్రభుత్వం ఉంటుందని ఎమ్మెల్యేలు చెప్తూ అండగా నిలబడ్డారు అంటూ ఇక పూర్తిగా ఇక ఎట్లా బరి తెగించేసారంటే ఎట్లయినా సరే ఎట్లయినా సరే ఎమ్మెల్యేలను చేర్చుకొని కండువాలు కప్పి గతంలో కేసీఆర్ ఏదైతే చేసిండో దాన్నే అనుసరిస్తా ఉన్నాం తప్ప మేమేమి కొత్తగా చేయట్లేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి.